ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 21వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి జూన్ నెల 21వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేసే ఎలాంటి ప్రయత్నమైనా సరే, మీరు చేసే ఎలాంటి కృషి అయినా సరే చాలా సాహసోపేతంగా చేస్తారు, ధైర్య సాహసాలతో చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు. అందువల్ల మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను అందించి పెడుతుంది, మంచి సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే మీ యొక్క సిబ్లింగ్స్ అంటే మీ సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే మీ యొక్క పేరెంట్స్, మీ తల్లిదండ్రుల నుంచి మీకు మంచి కావాల్సిన సపోర్ట్ అందుతుంది. వాళ్ళు మీరు చేసే పనికి భుజం తట్టి ప్రోత్సహిస్తారు. దానివల్ల మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మరింత పెరిగి మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల ఆటోమేటిక్గానే అవన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేసిన ఏ కార్యక్రమం అయినా సరే ధైర్యంగా సాహసోపేతంగా చేయటం వల్ల అవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా సరే, ఉద్యోగాల్లో ఉంటే, వ్యాపారాల్లో ఉన్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలా ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అది అత్యంత మంచి ఫలితాలని, మంచి సత్ఫలితాలని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా కొత్త కొత్త స్నేహితులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఈ రోజున మీరు మీకు నచ్చిన వస్తువుల్ని, దుస్తుల్ని కూడా కొనుగోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా ఈ రోజున బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని మార్గాల ద్వారా మీకు బాగా పెరుగుతుంది. దాంట్లో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఒక స్త్రీతో కూడా మీకు ఇంటరాక్షన్ పెరుగుతుంది, అంటే పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ఏర్పడి ఖచ్చితంగా అది స్నేహంగా మారడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. నూతన స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, అది స్నేహంగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ వల్ల మీరు, ఆ స్త్రీల వల్ల మీరు చాలా మానసికంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సంబంధ సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా కూడా మీకు సాంత్వన లభిస్తుంది. అలాగే మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బాగుంటుంది. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా చాలా వరకు కూడా అనువైన పరిస్థితులే ఉంటాయి. మీరు చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు పట్టుదలగా కనుక మీరు పనులు చేయగలిగితే ఈ రోజున అన్ని కార్యక్రమాలు కూడా మీకు ఖచ్చితంగా మీకు సహకరిస్తాయి. అన్ని పనులు కూడా మీకు అనుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వారెవరైనా సరే ఈరోజు తీసుకునే సాహసోపేత నిర్ణయాల విషయంలో కొంచెం మీరు ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. అనాలోచిత నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెయ్యొద్దు. ధన సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీకు సానుకూలిస్తాయి, అనుకూలిస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళు. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందటానికి, విద్యలో వాళ్ళ టార్గెట్స్ రీచ్ అవ్వడానికి, విద్యలో మంచి అభివృద్ధికరమైన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అందువల్ల విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ఉద్యోగస్తులకి కూడా మీ తోటి ఉద్యోగులు అలాగే పై అధికారులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. ఒక ఫ్రెండ్లీ రిలేషన్స్తో మీరు ఏ కార్యక్రమం అన్నా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. మీరు సంతృప్తికరంగా మీ వ్యాపారాల్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా వాళ్ళ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, పనికి తగిన వాళ్ళకి ఆదాయం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ధైర్యంగా చేసే కార్యక్రమాలు అంటే సాహసోపేతంగా చేసే నిర్ణయాలు, మంచి నిర్ణయాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను అందించి పెడతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రోజున మొత్తం మీద చూసే కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దానికి తోడు శనికి తిలతైలాభిషేకాలు చేయండి, శని జపం చేయండి. దానివల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.